పునుగులు ఇలా గనక చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఇవి చాలా బాగుంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. పునుగుల్ని పల్లీల చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ పునుగులకి దోశ పిండి గట్టిగా రుబ్బుకోవాలి. పునుగులకి పిండి దోశకు రుబ్బుకున్నట్టే కొంచెం గట్టిగా రుబ్బుకొని ఉంచుకోవాలి.
ఆనపకాయలు కోసుకుని
ఈ పిండిని ఒక సిక్స్ అవర్స్ బాగా పులవ పెట్టుకోవాలి. అప్పుడు బాగా పొంగుతుంది పిండి. వీటిని బాగా మంచిగా కలుపుకోవాలి. కొంచెం లైట్గా వంట సోడా వేసుకొని ఉల్లిపాయలు కూడా అందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా తరుక్కునేసి ఈవినింగ్ టైంలో ఇవి స్నాక్స్గా చేసుకుంటే బాగుంటాయి పునుగులు. ఈ పునుగుల్లోకి చట్నీ తయారు చేస్తున్నాము. కొన్ని పల్లీలు, పచ్చిమిర్చి వేసి ఇవి బాగా వేయించుకోవాలి. బాగా ఫ్రై అయ్యేంత వరకు. బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. రెండు వెల్లిపాయలు వేసుకొని చట్నీ రెడీ అయిపోయింది. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఇప్పుడు పునుగులు వేస్తున్నాము. చిన్న చిన్నగా, మరీ పెద్దగా వేసాకంటే చిన్న చిన్నగా వేస్తేనే బాగుంటాయి. ఒకవైపు ఫ్రై అయ్యాక ఇంకొక వైపుకు తిప్పుకుందాం. ఇప్పుడు వీటిని పునుగులు బాగా కాలిపోయాయి. వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. టేస్టీ టేస్టీ పునుగులు రెడీ అయిపోయాయి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.
గంగా ఉండు.